ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాకృష్పబానచాపాం అనిమాదిభివృతం మయూకై అహమిత్యే విభావే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలలితాంబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మా స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు మనకి సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి సమయంలో అక్టోబర్ ఎనిమిది మార్నింగ్ ఈ సమయంలో మనకి చంద్రగ్రహణం ఉంది దాని తర్వాత పదిహేను రోజులు సూర్యగ్రహణం కూడా వస్తుంది ఫస్ట్ మన చంద్రగ్రహణం గురించి అలాగే ఏ రాసుల వారికి అద్భుతంగా ఉండబోతుంది ఎవరు కించిత్ జాగ్రత్తగా ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి మరియు అదేవిధంగా ఎటువంటి దానములు ఇవ్వాలి ఏ మంత్రం గనక ఏ లగ్నం వారు లేదా ఏ రాశి వారు చేసుకుంటే ఈ గ్రహణం వచ్చే వరకు చేసుకుని గ్రహణం రోజు చేసుకుంటారు పునచ్చరణ అవుతుంది అంటే ఇన్ని రోజులు ఏదైతే మంత్రం చేశారో దాని తర్వాత ఆ ఒకరోజు చేసింది ఇన్ని రోజులు చేసిన ఫలితం వస్తుంది పునచ్చరణ అంటారు అలా ఎవరెవరు ఏ ఏ మంత్రం పఠించాలి అమ్మవారి నామాల్లో ముఖ్యంగా లలిత హాస్ నామాల్లో ఏ విషయాలు జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులంతా అమ్మవారికి ఆ భావిస్తే ఒక్కరిగా తెలుసుకుందాం వృషభ లగ్నము వృషభం రాసి మీకు గ్రహణం దశమ స్థానంలో పడుతుంది గుర్తుపెట్టుకోండి కాబట్టి ఇప్పటి నుంచే మీరు మీ యొక్క రుణరోగ సంబంధించినవి శత్రువు సంబంధించినవి తగ్గించుకోవాలి ఎటువంటి బ్యాడ్ ఇన్సిడెంట్ మీద పడకుండా ఉండాలి అంటే దశమ స్థానంలో ఉండే గ్రహణం చాలా మంచి దానిలో ఎటువంటి సందేహం లేదు ఉద్యోగ సంబంధించిన కెరియర్ సంబంధించిన అభివృద్ధిని ఇచ్చి తీరుతుంది గుర్తుపెట్టుకోండి అయితే సూర్యగ్రహణానికి తను తర్వాత చెప్పుకున్నాం ఇదైతే చంద్రగ్రహణం గురించి మనం మాట్లాడుకుంటున్నాం ఏడవ తేదీ వచ్చేటువంటి చంద్రగ్రహణం అలాగే మనకి ఈ యొక్క గ్రహణం ఏదైతే ఉందో మీకు మరి దశమం బాగుంది అంటున్నారు కదండీ అంటే మీ జన్మజాతకంలో కూడా టెన్త్ ఏదైనా నెగేటింగ్ చేసే ఉన్నాయా ఏ మహాదశ ఏ అంతర్దశ నడుస్తుంది పదో స్థానాన్ని వ్యతిరేకించేటువంటి మహాదశ అంతర్దశలు నడిచేటప్పుడు దానికి సంబంధించినటువంటి దానములు ఇవ్వండి ఖచ్చితంగా క్లియర్ అవుతుంది అయితే ఇక్కడ మీరు విష్ణు సహస్రనామాలు గ్రహణ సమయంలో లేదా ఆ సమయానికల్లా మీకు పంచమంలో కుజుడు ఉంటాడు కాబట్టి లక్ష్మీ నరసింహ స్వామి యొక్క కరావలంబ స్తోత్ర పఠనం చేయడం ద్వారా మీకు ఆరోగ్యము ఉంటుంది శత్రు బాధలు తగ్గుతాయి దీంతోపాటు ఓం అపర్ణాయ నమ కూడా చేసుకోవడం చాలా మంచిది అయితే ఈ దశమస్థానంలో చంద్రుడితో పాటు రాహువు శని కూడా వస్తున్నాడు కాబట్టి ఈ గ్రహణం ప్రధానంగా మీకు విదేశీ కంపెనీల్లో జాబ్ రావడానికి అలాగే విదేశాలకు వెళ్ళి అక్కడ ఏదైనా ఉద్యోగం సంపాదించుకోవడానికి చంద్ర రాహు శని యొక్క ప్రభావం మీకు ఈ యొక్క విషయంలో మంచి ఫలితాలను ఇస్తుంది ఎటువంటి సందేహం లేదు అలాగే ఇక్కడ ఉద్యోగం విషయంలో మాత్రం ఒక జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి ఈ కాంబినేషన్ ఇంకొక చిన్న విషయాన్ని కూడా చెప్తుంది కొంతమంది చూడండి పలానా వాళ్ళు ఎవరో ఉద్యోగం బ్యాక్ డోర్ నుంచి వెళ్ళడానికి కొన్ని ధనాన్ని మనం వెచ్చిస్తూ ఉంటాం మీకు ఎప్పుడైతే పంచమంలో ఉన్నాడో అసలు వీళ్ళు ఇప్పిస్తారా ఇప్పించరా అనేటువంటిదా తెలుసుకోకుండా ఏదో మన కష్టాలు తీరిపోతాయి కదా ఈ డబ్బులు పెడితే జాబ్ వస్తుంది కదా అనేటువంటి దాంట్లో అనాలోచితంగా ఖర్చు పెడతారు వ్యయాధిపతి పంచమంలో ఉంటారు కాబట్టి ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి అన్ని విధాలు బాగుంటుంది గ్రహణం అసలు ఏ సమయంలో ప్రారంభం అవుతుంది అని చూసుకున్నట్లయితే ప్రారంభము అంటే పట్టు స్నానము విడుపు స్నానము ఇలాగా వీటి యొక్క టైమింగ్స్ అవి చూసుకున్నట్లయితే ఏడు సెప్టెంబర్ ఆదివారం పడిందండి ఆ రోజు ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి దాని ఇది ప్రారంభం అవుతుంది అలాగే అర్ధరాత్రి పదకొండు గంటల సమయంలో అదే ఏడో తేదీ సండే రోజు పదకొండు గంటల సమయంలో పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది ఈ గ్రహణ ప్రభావం ఇది ఇండియాలో ఉంది గ్రహణం అనేటువంటి సందేహం లేదు మరి పూర్తిగా ఎండింగ్ అనేటువంటిది రెండు రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలు అంటే ఎనిమిదో తేదీ తెల్లవారుతుంది అనగా రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది అంటే ఈ సమయంలో అసలు మీరు చేయవలసింది ఏమిటి గ్రహణం అనేటువంటిది ఒక వరంగా భావించేది గుర్తుపెట్టుకోండి గ్రహణం వరం దగ్గర గ్రహణం అంటే భయపెట్టేదో భయపడేదో కాదు మన మహర్షులు ఆ సమయంలో శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ఆ రోజు చేసే మంత్రము ఒక్కసారి చేసింది వెయ్యి సార్లు చేసిన ఫలితం వస్తుంది అంటే ఉదాహరణకి ఓం గమ్ గణాధిపతి అని మహాన్ అనుకున్నాం వెయ్యి సార్లు చేసిన ఫలితం ఇందులో మీకు అసలు నక్షత్రము రాసి ఏమీ తెలియదండి కానీ ఆ రోజు నేను మంత్రం చేసుకుందాం అనుకుంటున్నాను అనుకునేటువంటి వారు వారి వారి ఇబ్బందులను బట్టి హోమంతరం చేసుకోవచ్చు ఉదాహరణకి ప్రతిదీ ఆటంకాలు అవుతున్నాయి ఉదాహరణకి ఓం కామేశ్వర ముఖాలోకి కల్పిత శ్రీ గణేశ్వరై నమ చేసుకోండి అలా కాదండి ధన సంబంధించిన ఇబ్బంది బాగా పడుతున్నాము అని అనుకుంటే కనుక ఓం సంపత్కరి సమారూఢ సింధుర బ్రజ సేవితాయ్ నమ చేసుకోండి లేదంటే అప్పులున్నాయి ఎక్కువగా అనుకునేటువంటి వారు ఓం అపర్ణాయ్ నమ మనసులో చేసుకోవచ్చు ఏమి ఇబ్బంది లేదు గుర్తు పెట్టుకోండి అదేవిధంగా మరి కొంతమందికి చేసే ప్రయత్నాలు ఏ ప్రయత్నం చేసినా ఆగిపోతూ ఉంటాయి అలాంటప్పుడు లేదా భయం వేస్తూ ఉంటుంది ఓం కనకాంగద కేయూర కమనీయ భుజానికి తాయే నమహా చేసుకోండి గృహయోగం కలగాలి ఎప్పుడు ఏ గృహం కొనుక్కున్నా మాకు అసలు కలిసి రావట్లేదు అనుకున్నప్పుడు మొట్టమొదటిగా మీరు మీ యొక్క మొదటి అక్షరంలో మీ పేరులో ఉండే మొదటి అక్షరాన్ని తీసుకొని ఏ వర్గపరంగా సెట్ అవుతుందో తెలుసుకొని వర్ణం చేసుకోవచ్చు మీరు గ్రహణ సమయంలో అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబరాన్ని చేసుకోండి గ్రహణ సమయంలో లేదు శత్రు బాధలు ఎక్కువగా ఉన్నాయి అని అనుకునేటువంటి వారు చండీ పారాయణం చేసుకోవచ్చు వినడం కానీ చదవడం కానీ చేయవచ్చు వివాహం అవ్వట్లేదు అనుకునేటువంటి వారు ఓం శివకామేశ్వర అంకస్త శివా స్వాధీన వల్ల భాయే నమ లేదా ఓం కామేశబద్ధమాంగళ్య సూత్ర శోభిత కందర కామేశద్ధమాంగళ్య అయితేనేమో వివాహం అవుతుంది శివకామేశ్వర అంకస్థ చేసుకుంటేనేమో భార్య మధ్యన గొడవలు దక్కుతాయి ఆకస్మికంగా కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి అన్నప్పుడు ఓం అష్టమీ చంద్ర విభ్రాజ స్థల శోభితాయ నమ చేసుకోండి అలా కాకుండా మీరు ఉద్యోగ సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయి అలాంటప్పుడు ఓం మాణిక్య మకుటాకార జాను విరాజితమ వ్యాపార సంబంధించిన ఇబ్బంది వస్తుంది అన్నప్పుడు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మల్ కోణాభజం విదేశాలకు వెళ్ళాలి ఫస్ట్ మీ జాతకంలో యోగం ఉందో లేదో చూసుకొని టూ టైమ్స్ అంటే ఆ గ్రహణ సమయంలో హనుమాన్ చాలీసా చేయండి సంకల్పం చెప్పుకోండి ఖచ్చితంగా పని ఇక్కడ అమావాస్యలు కూడా వస్తుంటాయి ఒక్కోసారి అమావాస్యలకి ఎవరికైనా సరే అంటే ఈ గ్రహణంలో చేయడం వల్ల ఏమవుతుందంటే ఇది ఈ మంత్రాన్ని మొదటి నుంచి మొదలుపెట్టి అంటే ఇప్పటి నుంచే మొదలుపెట్టి గ్రహణ సమయం వరకు చేస్తే ఎన్ని వేలైతే అవుతుందో మీరు మరలా గ్రహణంలో చేసిన ఇంతకాలం చేసిన ఫలితం వస్తుంది అమావాస్యలు ఎవరికైనా బాగా ఇబ్బందులు ఉన్నాయన్నప్పుడు అమావాస్యలు వచ్చినప్పుడు పితృతర్పణాలు స్వయంపాకం ఇవ్వడం చేస్తుండాలి పౌర్ణమి వచ్చినప్పుడు అన్నదానాలు చేయడము లలితా సహస్రనామాల యొక్క శ్రవణం కానీ పఠనం కానీ చేసినట్లయితే మీకు అన్ని విధాలా బాగుంటుంది గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ ఒక్క విషయం ఏంటంటే గ్రహణము కొన్ని రాసుల వారికి మంచి కూడా చేస్తుంది అందరూ ఎటువంటి సందేహాలు లేదు ఎవరికైతే ఇబ్బందిస్తుందో వారు నేను చెప్పిన మంత్రం చేసుకొని గ్రహణం తర్వాత రోజు చక్కగా మీరు రెండు నాగ పడగలు లాంటివి ఉంటాయి అవి బియ్యము మినుములు నువ్వులు దానము ఒక చిన్న రాగి కానీ లేకపోతే మన ఇత్తడి గిన్నెలో ఒక కొంత నెయ్యి పెట్టి రోజు బియ్యము కొన్ని కూరగాయలు కూడా మీరు ఎవరికైతే పురోహితుడిగా నెక్స్ట్ డే తర్వాత రోజిస్తారో అది మీకు ఉపశమనాన్ని ఇస్తుంది అయితే గ్రహణం తర్వాత నలభై రోజుల పాటు నేను చెప్పినటువంటి విషయాల్లో జాగ్రత్త వహించండి అన్ని విధాలా బాగుంటుంది అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది శ్రీ ప్రేమ